నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో భాషా వివాదం రాజకీయ రంగు పులుముకుంటోంది. పెద్ద ఎత్తున ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. సౌత్ వర్సెస్ నార్త్ లాగా ఇవాళ నిలువున చీలిపోయే ప్రమాదం కనిపిస్తుంది. భాషా ఉద్యమం జరుగుతుంది. మరోవైపు తమిళనాడులో ఎలాగైనా హిందీ అమలు జరగాల్సిందేనని కేంద్రం భావిస్తుంది. కానీ అక్కడ మాత్రం బలవంతంగా రుద్దొద్దు అని తమిళనాట ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అందుకు అవకాశం లేదని, హిందీ భాషను అమలు చేసేదే లేదంటూ తమిళనాడు చెందినటువంటి అక్కడ డిఎంకే సర్కార్ ఖరాఖండిగా చెబుతోంది. దీంతో ఎటూ తేల్చుకోలేని అన్నా డిఎంకే సైతం కేంద్రం పెత్తనం ఏంటని వాయిస్ వినిపిస్తుంది. అయితే త్రిభాష వివాదం రగులుతున్నటువంటి సమయంలో అనూహ్యంగా google ceo sundar pichai కూడా ఇందులోకి లాగారు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పార్టీ అధినేతలు. భాషల రాజకీయ యుద్ధంలోకి పిచ్చైని ఎందుకు తీసుకొచ్చారనేది ఇప్పుడు కొత్తగా హాట్ టాపిక్గా మారుతుంది. సాధారణంగా పొలిటికల్ పార్టీల మధ్య ఉన్నటువంటి చర్చలేకి ఒక కార్పొరేట్ సీఈఓగా ఉన్నటువంటి ఆయన్ని తీసుకురావడం ఏంటనేది కొంత నెటిజన్స్ అందరూ భావిస్తున్నారు. ఈ మేరకు కేంద్రంపై పోరాటానికి తమిళ పార్టీలు ఎల్లప్పుడూ ముందే ఉంటాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా భాష విషయంలో అసలే వెనుకడుగు వేయకపోగా హిందీ భాషను పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో తమిళనాడులో ప్రవేశపెట్టాలనుకుంటే అప్పుడు ఓ యుద్ధమే జరిగిందని చెప్పాలి. తాజాగా కేంద్రం త్రిభాషా విధానాన్ని వ్యతిరేకిస్తూ తమిళనాడు సీఎం స్టాలిన్ కూడా కొంత సై అంటే సై అంటున్నారు కేంద్రం పైన. కానీ తమిళనాడు బీజేపీ చీఫ్ అన్నామలై మాత్రం హిందీ ఎందుకు కావాలో తెలుపుతూ సుందర్ పిచాయ్ చెందినటువంటి ఓ వీడియోని తన ట్విట్టర్ ఖాతా ద్వారా పోస్ట్ చేశారు. అది ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే ఇప్పుడు సుందర్ పిచ్చైని ఎందుకు లాగుతున్నారు అనే అంశంకి ఆయన సమాధానం ఇస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి ట్వీట్ ఏముందో కూడా మీకు చదివే ప్రయత్నం చేస్తా. సో అన్నామలై ఏమంటారంటే, learn about D M K minister Thiru Avi's response to my question yesterday on the hypocrisy of D M K ministers allowing their children, grandchildren to learn three languages in school while compelling government school students to learn only two languages. Thiru P T R Palanivel Thiagarajan responded that his sons had a two-language formula during their schooling but did not mention which those two languages were. The two-language formula was first language English, second language French or Spanish. Is this the two-language formula of the Tamil Nadu government? We are only asking why the Tamil Nadu government is stopping our government school students from learning an Indian language as their third language, along with Tamil and English, and even an international language as third language as at the secondary level, as proposed by N E P twenty twenty. While we wish both sons the best is scaling greater heights in their respective careers, we are also want our government school students to have a similar opportunity to learn multiple languages. Additionally, Google C E O Thiru Sundar Pichai studied three languages in the school, including Hindi, contrary to your claim, Thiru అంటూ కూడా ఆయన పెట్టి సుందర్ పిచ్చై మాట్లాడినటువంటి ఒక చిన్న పదహారు సెకండ్ల బయట అటాచ్ చేశాడు. అది ఆయన ఏమన్నాడో విందాం ఒకసారి.
I came from South, uh, you know, I came from Chennai. I learned Hindi in school, but I never spoke it much. Um, you know, just listening to how people were speaking, I just thought you address people this way. So one day there was someone in the mess, and I had to call him. I called him Abe Saleh.
ఇది అంటే ఆయన కూడా స్కూల్లో హిందీ చదువుకున్నాను అని చెప్పినటువంటి ఒక బహిరంగ ప్రదేశంలో ఒక ఓపెన్ డయాస్ పోడియం మీద మాట్లాడినటువంటి బయటను కూడా ఆయన కట్ చేసి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వానికి కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ వివాదం జరుగుతున్నటువంటి నేపథ్యంలో సు సుందర్ పిచాయ్ కూడా పాఠశాలలో హిందీ ఎలా నేర్చుకున్నారో అందులో ఆయన క్లియర్గా చెప్పుకుంటూ వచ్చారు. సో మరోవైపు తన ఎదుగుదలకు హిందీ కూడా ఒక కారణమని ఆ వీడియోలో చెప్పకనే చెప్పారు సుందర్ పిచాయ్. సో ఇప్పుడు టెక్ దిగ్గజం మూడు భాషలు నేర్చుకోగలిగితే అదే అవకాశం రాష్ట్రంలో ఉన్న అన్ని విద్యార్థులకు కూడా అందుబాటులో ఉండాలని అన్నామలై కోరుతూ ఉన్నారు. మరి మంత్రుల పిల్లలు, మనవరాళ్ళు పాఠశాలలో మూడు భాషలు నేర్చుకోవడానికి అనుమతిస్తూ ప్రభుత్వ స్కూళ్ళలో విద్యార్థులు మాత్రం రెండు భాషలే మాత్రమే నేర్చుకోవాలని ఈ బలవంతం చేయడం దారుణమని అన్నామలై ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇది డిఎంకే బీజేపీ మధ్య యుద్ధమే అయినా తమిళ సెంటిమెంట్ అంశంగా ఈ వివాదం రగులుతోంది. ఈ వివాదంలో సైలెంట్గా ఉంటే తమకు నష్టం జరగడంతో పాటుగా డిఎంకేకు ప్లస్గా మారుతుందని అనే కారణంతో తమిళనాడులో ఉన్నటువంటి మిగిలినటువంటి ద్రవిడ పార్టీలన్నీ డిఎంకేకి మద్దతుగా నిలవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇటీవల పార్టీని స్థాపించినటువంటి డిఎంకేను పదే పదే వ్యతిరేకిస్తున్నటువంటి నటుడు విజయ్ పార్టీ సహా తమిళనాడులోని ప్రధాన ప్రతిపక్షం డిఎంకే చిరకాల ప్రత్యర్థి అయినటువంటి అన్నా డిఎంకే కూడా డిఎంకే వాదనను బలపరుస్తోంది. తమిళులపై ఉచిత వ్యాఖ్యలు చేశారంటూ పార్లమెంట్లో మోషన్ కూడా డిఎంకే దాఖలు చేయడంతో తమిళనాడు మొత్తం ఇప్పుడు ఇదే అంశంపై బీజేపీకి వ్యతిరేకంగా కౌంటర్ ఇస్తోంది. బీజేపీ మాత్రం ఇప్పటికే తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయకపోవడంతో ఈ వివాదం ఎక్కడికి వెళ్తుంది అన్నది మాత్రం ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే తమిళనాడులో స్థానిక ప్రభుత్వం రూపీని కూడా తమిళంలో రూపీగా రాసుకొని కొంత ప్రభుత్వ జీవోల్లో అంతా కూడా మార్చుకున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరోవైపు ఈ అంశానికి ఎక్కడ ఎండ్ కార్డు పడుతుంది అనేది మాత్రం చూడాలి. మరోవైపు సౌత్ వర్సెస్ నార్త్గా ఇది డివిజన్కి కారణమయ్యే అవకాశాలు కూడా లేకపోలేదు. For more videos please watch hashtag.